వారంతా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడ్డారు. ఆసుపత్రుల చుట్టూ ఏళ్లపాటు తిరిగారు. అయినా రోగాలు తగ్గలేదు. అలాంటి వారికి దివ్య ఔషధంగా ఓ యోగా గురువు దొరికారు. ఉచితంగా యోగా నేర్పించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
శరీరాన్ని విల్లులా వంచుతున్న ఈయన పేరు పెరుమాళ్ల దత్తయ్య. కర్నూలు వెంకటరమణ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపంలో గత 34 ఏళ్లుగా అందరికీ ఉచితంగా యోగా నేర్పుతున్నారు. తన వద్దకు వచ్చిన వారికి యోగా వల్ల కలిగే ప్రయోజనాలు వివరిస్తూ రోజూ వారితో సాధన చేయిస్తున్నారు. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి యోగా ద్వారా స్వాంతన కలిగిస్తున్నారు. యోగాను పతాంజలి మహర్షి కనుగొన్న ప్రపంచవ్యాప్తంగా యోగాకు గుర్తింపు తెచ్చింది ప్రధాని నరేంద్ర మోదీయేనని అంటున్నారు. యోగా చేస్తే మనస్సు, శరీరం ఉత్సాహంగా ఉంటాయని, ఎలాంటి రోగాలు దరిచేరవని చెప్తున్నారు.
కాలు రెళ్ళ మీద నిలబెట్టండి స్ట్రైట్గా. 4, 5, 6. శ్వాస వదిలేసి మెడాలు దించండి. రెండు చేతులు భుజాలు సమానంగా తీసుకురండి. అరచేతులు బోర్ల, నెమ్మదిగా చేతులు సమస్థితి తీసుకురండి. రిలాక్స్. నేను 10 మందికి యోగా చెప్పాలని చెప్పి సంకల్పంతో ఉచితంగా యోగా సేవ చేస్తున్నాను. నేను ఒక్క రూపాయి కూడా డబ్బు తీసుకోవడం లేదు, సేవ భాగంతోనే చేస్తున్నాను. యోగా చేయడం వల్ల మనకి స్ట్రెస్ అనేది బాగా తగ్గిపోతుంది. కండరాలకు, ఎముకలకి, నరాలకు కానీ, మైండ్కి కానీ ప్రాణాయామం చేసినామంటే మనకు మైండ్ బాగా పనిచేస్తుంది. ఆసనాలు చేసినంటే శరీరం యొక్క ఆకృతి బాగుంటుంది. మెడిటేషన్ అంటే మొత్తం మైండ్, శరీరం రెండు సమస్థితికి వచ్చేస్తాయి.
సూర్యోదయానికి ముందే యోగా శిబిరానికి వచ్చి సాధన చేసే దత్తయ్య శిష్యులతో రోజు ఆసనాలు వేయిస్తారు. గతంలో ఎన్నో రోగాల బారిన పడిన తాము ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నామని ఆయన శిష్యులు చెబుతున్నారు.
అందం, ఆనందం, ఆరోగ్యం, ఆయుష్ ఇవి నాలుగు కావాలంటే యోగా మనం ప్రతిరోజు నిత్య సాధన చేయాలి. నేను గత 25 సంవత్సరాల నుంచి పెరుమాళ దత్తయ్య గారి శిష్యురాల్ని. నేను నేర్చుకున్న విద్యను పల్లె గ్రామాలందరికీ బోధించడానికి వెళ్తున్నాను.
నేను గత 18 ఏళ్ళ నుంచి యోగా నేర్చుకుంటున్నాను. మాకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు కానీ ఏమీ కూడా లేవు. అలాగే అందరూ యోగా చెయ్యాలి.
యోగా నేర్చుకోవడం వల్ల నేను చాలా లాభాలు పొందాను. యోగా కంటే ముందు నాకు థైరాయిడ్ ప్రాబ్లం వచ్చింది. 1 ఇయర్ తర్వాత టెస్ట్ చేస్తే కూడా సేమ్ అదే రిజల్ట్. మా డాక్టర్ గారు కూడా ఆశ్చర్యపోయారు. మనము యోగా గంట సేపు చేసినందువల్ల మనము ఈ రోగాలు, జబ్బులు ఇవి తెచ్చుకోకుండా, హాస్పిటల్కి పోకుండా ఆరోగ్యాన్ని కాపాడుకుంటామని చెప్తున్నాను.
నాకు స్టార్టింగ్లో డస్ట్ అలర్జీ ఉండింది. తర్వాత గాల్ బ్లాడర్ ఆపరేషన్ అయింది. హార్ట్ స్ట్రోక్ కూడా వచ్చిండింది. యోగాకు వచ్చినాను. ఇప్పటికి నాకు అంత ఆరోగ్యం బాగుంది, ఏ ప్రాబ్లం లేదు.
1992 నుంచి యోగాలో ప్రవేశించినాను. ఆరోగ్యంగా ఉంటే డబ్బులు సంపాదించుకున్నట్లే, సంపద ఉన్నట్టే. Health is wealth. 24 గంటల్లో ఒక గంట యోగా చేస్తే వారు ఆరోగ్యవంతులు అవుతారు.
నాకు 1980లో హిస్నోఫీలియా వచ్చింది. నేను బ్యాటరీలు రిపేర్ చేస్తాను. దాంట్లో యాసిడ్ ఎక్కువ ఉంటుంది, దాని ఘాటుకు ఇంకా ఎక్కువైంది. అది 12 సంవత్సరాలు తిరిగిన డాక్టర్ల చుట్టూతా ఎక్కడ తగ్గలే నాకు. ఆ తర్వాత నేను ఇక్కడ యోగా సెంటర్ ఉందని చెప్పి నాకు ఈరోజు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేవు.
10th class నుండి నాకు సైనస్ ప్రాబ్లం ఉండేది. వన్ సైడ్ హెడేక్ ఉండింది నాకు. దాదాపు 20 సంవత్సరాలు చాలా బాధపడినాను. 2000 సంవత్సరం నుంచి నేను యోగాలోకి ప్రవేశించి దత్తయ్య గారి ఆధ్వర్యంలో సైనస్ అనేది అసలు మొత్తం క్లియర్ అయిపోయింది. సో నేను చాలా ఆనందంగా ఉన్నాను.
గురువు లభించడం గొప్ప కాదు, సద్గురువు లభించడం చాలా గొప్ప విషయం. అది మా అదృష్టం కొద్దీ పెరుమాళ్ళ దత్తయ్య సార్ ద్వారా మాకు లభించింది. ఆయన నిస్వార్థంగా ఒక్క రూపాయి తీసుకోకుండా ఆయన బండి పెట్రోల్ కూడా ఆయన ఎత్తుకొని వచ్చి ఉదయం మాకంటే ముందు వచ్చి పలాని విధంగా చేయండి, పలాని విధంగా ఆరోగ్యంగా బాగుండండి, నాకున్న సైనస్ ప్రాబ్లం బాగా క్లియర్ అయిపోయింది.
గత 16 ఏళ్ల నుంచి యోగా చేస్తున్నాను. నాకు కూడా సైనస్ ప్రాబ్లం ఉంది. అన్ని హాస్పిటల్ తిరిగినా ఆపరేషన్ చేయాలన్నారు. నేను ఇక్కడ అన్ని ప్రాణాయామం, ఆసనాలు సార్ అన్ని ఎక్కించి నాకు బాగా క్లియర్గా అయిపోయింది. యోగా, ప్రాణాయామం అవి చేయడం వలన నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను సార్.
అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు గంట సమయం యోగాకు కేటాయించాలని దత్తయ్య చెబుతున్నారు.